హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kushal's vlogs. మొట్టమొదటిసారిగా మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూద్దాం. సో ముందుగా మనకి నేను వీడియోలో చూపిస్తున్నటువంటి ఉసిరికాయలు మీడియం సైజులో ఉండాలి, మరీ పెద్దగా ఉండకూడదు, అలాగే మరీ చిన్నగా ఉండకూడదు. ఇలాంటి సైజులో తీసుకుంటే పచ్చడికి ఉసిరికాయ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా నేను 1 కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. దానికి గాను ఒక పావు కిలో చింతపండు తీసుకుంటున్నాను. దాంట్లో ఎలాంటి గింజలు ఏమీ లేకుండా చూసుకొని దాంట్లో వాటర్ కన్సిస్టెన్సీ మనకి ఎంత కావాలో గుజ్జుకి దానికి సరిపడగా హాట్ వాటర్ని మాత్రమే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకుంటున్నాను. వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 6 టేబుల్ స్పూన్స్ నేను ఆవాలు తీసుకున్నాను, వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి నేను ఆయిల్ని పల్లీల నూనె వాడుతున్నాను. ఈ రెసిపీకి మనం నువ్వుల నూనెను కూడా వాడుకోవచ్చు. కడిగి శుభ్రం చేసి తుడుచుకొని పెట్టుకున్న ఉసిరికాయలని ఇలా మనం ఆయిల్ని హీట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల్ని కూడా మనం పౌడర్ చేసుకొని మిక్సీలో పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, హాట్ వాటర్ వేసి దీంట్లో అసలు కోల్డ్ వాటర్ అస్సలు వేయకూడదు. దాన్ని కూడా మనం మంచిగా మిక్సీ పట్టుకొని ఆ గుజ్జును పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఈ చింతపండుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో పసుపు, ఇంగువ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చింతపండులో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఫ్రై అయిపోయి దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను పక్కన పెట్టుకొని ఆ ఉసిరికాయల్లోకి కారము, నేను 1 కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను కాబట్టి దానిలోకి కారము ఒక 200 గ్రామ్స్ పడుతుంది. 200 గ్రామ్స్ కారం తీసుకొని, సో సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ తీసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు అలాగే ఆవాల పొడి అవన్నిటిని కూడా నేను కారం అన్నిటితో మిక్స్ చేసి ఇలా బౌల్లో సపరేట్గా పెట్టుకున్నాను. సో ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మొత్తం ఆ మిశ్రమాన్ని ఈ ఉసిరికాయల్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ఈ పచ్చడికి మనం పల్లీల నూనె అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె కూడా వాడచ్చు. నేను పల్లీల నూనె యూస్ చేశాను. మొత్తం ఈ కారం, సాల్ట్, అలాగే మెంతులు, ఆవాల పొడి మొత్తం అంతా కూడా మంచిగా ఈ ఉసిరికాయలకు పట్టేలాగా మనం పూర్తిగా మిక్స్ చేసుకొని తర్వాత ఆయిల్ కలుపుకోవడమే. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం 3 డేస్ వరకు లిడ్ క్లోజ్ చేసుకుని పెట్టుకోవాలి. 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని చూసుకుంటే దాంట్లోకి ఆయిల్ పైకి తేరి ఉంటుంది. తర్వాత మనం కాసేపు ఎండలో పెట్టిన తర్వాత దాంట్లో మనకి అవసరమైతే టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవడం, లేదా ఆయిల్ పడుతుంది అనుకుంటే ఆయిల్ వేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని వాటిని స్టోర్ చేసుకోవడమే. ఈ ఉసిరికాయల వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. దీనివల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. సో వీలైతే మీరు ఈ ఉసిరికాయని ఆవకాయలా పెట్టుకొని మీరు నిల్వ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.